అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి ఎనిమిదవ తారీఖు అండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు నుండి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని చెప్పేసి కామారెడ్డి ఎమ్మెల్యే బీజేపీ నేత వెంకటరెడ్డి రమణారెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. ఎందుకంటే ఉద్యోగులకు సహకారం లేకుండా ఏ ప్రభుత్వం కూడా ముందుకు సాగదని వ్యాఖ్యానించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ముఖ్యంగా ప్రస్తుత ఉద్యోగులకు నెల మొదటి తేదీన జీతాలు చెల్లించడం తప్ప వారికి ఇవ్వాల్సిన ఇతర బెనిఫిట్స్ కావచ్చు, ప్రయోజనాలు నిలిచిపోయాయని చెప్పేసి గత ఏడాది మార్చి నెల నుంచే ఇప్పటి వరకు సుమారు దాదాపుగా ఇరవై వేల ఐదు వందల మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారని, వారికి రావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్ బిల్లులు ఇప్పటికే చెల్లించలేదని తెలిపారనమాట. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా టీఏ కావచ్చు, అంటే ప్రయాణ భత్యం కావచ్చు, దైనందిన ఏదైతే భత్యం డిఏ గురించి అయితే ఎలాంటి చర్చ లేదన్నమాట. అదేవిధంగా పిఆర్సీ అంశం పూర్తిగా పక్కన పడిపోయిందని చెప్పేసి వెంకట రమణారెడ్డి విమర్శించే ప్రయత్నం చేశారు. ఉద్యోగుల సంక్షేమం పైన ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు రావాలని, పెండింగ్ బిల్లులు బెనిఫిట్ వెంటనే కూడా విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి రావాల్సినవన్నీ కూడా ఇవ్వాలని, ఉద్యోగులకు సంబంధించి డిసెంబర్లో ఇస్తామన్నటువంటి డిఏ ఏదని, వారంలో ఇస్తామన్న ఇక ఈహెచ్ఎస్ ఎక్కడ అని యుఏ అంటే యుఎస్పిఎస్సి అనగా ముఖ్యంగా డిసెంబర్లో ఇస్తామన్నటువంటి డిఏ ఏమైంది, వారంలో ఇస్తామన్న డిఏ ఏమైందని చెప్పేసి ఉపాధ్యాయుల సంఘ పోరాట కమిటీ అయితే యుఎస్పిఎస్సి సర్కారుని అయితే ప్రశ్నించింది. ఇక ముప్పై నెలలు గడిచినా కూడా కొత్త పిఆర్సీ ఊసేలేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసే ప్రయత్నం చేసింది. అదేవిధంగా యుఎస్పిఎస్సి స్టీరింగ్ కమిటీ కూడా సమావేశాన్ని అయితే హైదరాబాద్లో నిర్వహించే ప్రయత్నం చేశారు కదా మంగళవారం. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు పెన్షన్ల బెనిఫిట్ విడుదల చే అందడం లేదని, అంటే విద్యారంగంలో సమస్యలు ఎక్కడ చేసిన గొంగలు అక్కడలాగా ఉన్నాయనే విధంగా చెప్తూ ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం అర్చక ఉద్యోగులపై వివక్ష విడాలని, ఒకే శాఖలో చేస్తున్న ఏదైతే పనిచేస్తున్న వారందరికీ ఒకే విధానం కూడా అమలు చేయాలని దేవాదాయ శాఖ అర్చక ఉద్యోగ జేఏసీ కూడా డిమాండ్ చేసిందనమాట. దేవాదాయ శాఖ చట్టాన్ని సవరించాలని కోరుతూ బుధవారం బోడుప్పల్లో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టు శ్రీనివాసాచార్యుల అధ్యక్షతన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉద్యోగ జేఏసీ విస్తృత సమావేశం అర్చక ఉద్యోగుల డిమాండ్ సాధన కోసం ప్రభుత్వంపై సమరభేరి మోగించారనమాట. ఒక అప్డేట్ ఇచ్చారు. మరో అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర ఉద్యోగులు జవాబుదారీతనం పెంచడానికి ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద పీట అడుగు వేసిందంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అన్ని ప్రభుత్వ అధికారులు అదేవిధంగా ఉద్యోగులు మానవ సంపత్ పోర్టల్లో తమ చరాస్తులు స్థిరాస్తులు పూర్తి వివరాలు ఆన్లైన్లో అందించడం తప్పనిసరి అయితే చేసిందనమాట. రాష్ట్రంలో ఎనిమిది లక్షల పైగా రాష్ట్ర ఉద్యోగులు వారి వ్యవస్థ పరిధిలోకి వస్తారనమాట. సూచనలు ఏమిటంటే ముఖ్యంగా ప్రభుత్వ సూచనల ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి సంబంధించిన అన్ని స్థిర చరాస్తుల జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి పోర్టల్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి నిర్ణీత గడువులోపు సమాచారాన్ని సమర్పించని ఉద్యోగులపై కఠిన చర్యలు కూడా తీసుకుంటున్నామంటున్నారు. జనవరి జీతంతో ఫిబ్రవరిలో నిలిపివేయచ్చు, అంతేకాకుండా ప్రమోషన్లు కూడా నిలిపివేయచ్చు అని చెప్పేసి అప్డేట్ ఇచ్చారనమాట అక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సింగరేణి ఉద్యోగులకు అంటే విజయవంతంగా చేస్తున్న ఏదైతే కోటి రూపాయల పథకాన్ని అదే తరహాలో విద్యుత్ తరహాలో డిస్కాంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా సింగరేణి పరిధిలో ప్రాంతీయ ఆసుపత్రుల్లో పెండింగ్లో ఉన్నటువంటి వైద్యులు, పారామెడికల్ సిబ్బంది పోస్టులను రాబోయే రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తిగా భర్తీ చేస్తామని కూడా భట్టి విక్రమార్క తెలియజేశారు. మంగళవారం అసెంబ్లీలో సింగరేణి జరిగిన చర్చలో సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు డిప్యూటీ సీఎం సమాధానం అయితే ఇచ్చారనమాట. అంటే ప్రస్తుతం పదకొండు మంది కాంట్రాక్టు డాక్టర్లకు పనిచేస్తున్నారు, ముప్పై రెండు మంది అంటే డాక్టర్ల కోసం నోటిఫికేషన్ ఇచ్చామని త్వరలో నా ఖాళీని కూడా భర్తీ చేస్తామని కూడా చెప్పే ప్రయత్నం చేశారనమాట ఉద్యోగులకు సంబంధించి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ఈవీ ఎలక్ట్రిక్లు ఏదైతే కొనుగోలు చేస్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే ప్రకటించారనమాట. ప్రభుత్వం వాడే వాహనాల్లో ట్వంటీ నుండి థర్టీ పర్సెంట్ ఈవీలు ఉండేటువంటి కార్యాచరణ తీసుకుంటామన్నారు. మంగళవారం అసెంబ్లీలో క్వశ్చన్ అవర్లో ఈవీలపై అనగా బీజేపీ ఎమ్మెల్యే కాటపల్లి వెంకట రమణారెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం అయితే ఇచ్చారు. రాబోయే తరానికి మంచి జీతం అంటే జీవితం కోసం జీవో ఫార్టీ వన్ ద్వారా ఈవీ పాలసీ తీసుకొచ్చామని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏడాది కాలంలో లక్ష ఈవీలు అమ్ముడుపోయాయన్నమాట. గతంలో ఒకసారి అంటే ఛార్జింగ్ చేస్తే నూట యాభై కిలోమీటర్లు పనిచేసే కెపాసిటీ ఉన్నటువంటి ఈవీలు కూడా ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించే కెపాసిటీలు చేరారనమాట. కార్యాలయం, గ్రేటర్ కమ్యూనిటీ హాల్లో, అదేవిధంగా విద్యాలయాల్లో ఛార్జింగ్ స్టేషన్లు కూడా చేయాలని, అదేవిధంగా ప్రభుత్వం పైన తొమ్మిది వందల కోట్ల భారం పడుతున్నప్పటికీ ఈవీ పాలసీలను అమలు చేస్తామని కూడా రాష్ట్ర గతంలో జీరో పాయింట్ ఉన్నటువంటి ఈవీ సేల్స్ ఇప్పుడు రెండు శాతానికి అయితే పెరిగిందనే విధంగా చెప్తున్నారనమాట. ఇటు ఇందుకు సంబంధించి సర్కారు వెహికల్లోనూ ఈవీ సంఖ్యలో పెంచుతాం, రాష్ట్రంలో ఏడాదిలో లక్ష ఎలక్ట్రిక్ వాహన వాహనాల ఏదో వెహికల్స్ సేల్ అయ్యా అని చెప్పేసి వెల్లడించే ప్రయత్నం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కాంగ్రెస్ సర్కారుపై తిరుగుబాటు చేసి ఏడాది పూర్తయిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే కూడా సమస్యలు పరిష్కరించి రెగ్యులర్ చేస్తామని రెండు వేల ఇరవై మూడున నవంబర్ పద్దెనిమిదిన సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారనమాట. అంటే అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయినా కూడా హామీ అమలు కోసం ఎదురు చూస్తున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి అదేవిధంగా నిర్మల్ జిల్లాలో ఆరు వందల యాభై తొమ్మిది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే సమ్మెబాట పట్టారనమాట. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముప్పై రోజుల పాటు నిరవధిక సమ్మెకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె చేయడంతో అప్పట్లో వివిధ రకాల కార్యాలయాల్లో పనులు నిలిచిపోయాయి. యూఆర్ఎస్, కేజీవీపీ పాఠశాలలు అదేవిధంగా విద్యా బోధన అయితే నిలిచినట్టు చెప్తున్నారనమాట. సో మొత్తం మీద అయితే సమగ్ర శిక్ష ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని అప్పటి వరకు పే స్కేల్ ఇవ్వాలి. ప్రతి ఉద్యోగి జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా అంటే పది లక్షల సౌకర్యాన్ని ఇవన్నీ కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారన్నమాట.